రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు, వారి వాక్యం వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యేసు ప్రభువారు తాను శిలువ మరణానికి అప్పగింపబడే ముందు శిష్యులతో శిష్యుల కొరకు చేస్తూ వారితో మాట్లాడుతున్నటువంటి మాటలు, అంటే దేవునికి, తండ్రి దేవునికి ప్రార్థన చేస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు అన్నమాట. మరి ఇక్కడ తండ్రి దేవునితో యేసయ్య ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, శిష్యుల కోసము వేడుకుంటూ ఉన్నాడు. మరి నాయందు నీవు, నీ యందు నేను, అంటే తండ్రి యందు కుమారుడు, కుమారుని యందు తండ్రి ఏకమై ఉన్నారంట. వారిద్దరూ ఎలాగైతే ఏకమై ఉన్నారో ఆయనను అనుసరించినటువంటి అప్పటి ఆ శిష్యులు కూడా ఆయన యందు తండ్రి యందు కూడా ఏకమై ఉండాలి అని యేసయ్య ప్రార్థన చేస్తున్నాడు. అది మాత్రమే కాక ఆ శిష్యులు ప్రకటించినటువంటి వాక్యము ఎక్కడ వరకు వెళ్తుందో ఆ వాక్యం ద్వారా ఎంతమంది అయితే నమ్మి విశ్వసించి క్రీస్తు మార్గంను అనుసరిస్తారో అలాగా ఆ వాక్యం వల్ల విశ్వాసం ఉంచే ప్రతి ఒక్క విశ్వాసి కూడా తండ్రితోనూ కుమారునితోనూ ఏకమై ఉండాలి అని ప్రార్థన చేశాడంట. యేసయ్య చేసినటువంటి ప్రార్థన సదాకాలము నిలిచే ప్రార్థన. మరి అప్పుడు చేసిన తర్వాత ఆయన శిలువ మరణం పొందిన తర్వాత ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యాయి. ఇన్ని సంవత్సరాలలో ఎక్కడెక్కడైతే ఈ వాక్యము ప్రచురింపబడిందో, మొదట శిష్యుల ద్వారా ప్రచురింపబడింది. మన దేశానికి తోమా అనేటువంటి అపోస్తులుడు, ఆయన శిష్యుడు పన్నెండు మందిలో ఒకడు వచ్చి మన దేశంలో సువార్తను ప్రారంభించాడు. అట్లాగా ఆ సువార్త ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి అలాగ వ్యాప్తి చెంది ఎవరైతే విన్న తరువాత దాని యందు విశ్వాసం ఉంచి క్రీస్తు యొక్క రక్షణ మార్గాన్ని అనుసరించారో వారందరూ కూడా తండ్రితోనూ కుమారునితోనూ ఏకమై ఉండలాగున యేసుక్రీస్తు ప్రభువారు అప్పుడే ప్రార్థన చేసేశారంట. కాబట్టి ఈ ప్రార్థన క్రీస్తు యందు విశ్వాసం ఉంచిన విశ్వాసులమైన మనందరి కొరకు యేసయ్య ఆనాడే చేసేశాడు. కాబట్టి ఎప్పుడైతే క్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచుతావో, ఆ వాక్యాన్ని నమ్మి విశ్వసిస్తావో, అప్పుడు నీవు క్రీస్తు తండ్రి ముగ్గురు కూడా ఏకమై ఉంటారు. దానికి సాక్షిగానే పరిశుద్ధాత్ముణ్ణి నీలో నాలో ప్రవేశపెట్టి శాశ్వతమైన ముద్ర వేశాడు. ఆ రీతిగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఆ పరిశుద్ధాత్మను కలిగిన మనము అందరము కూడా ఏకమై ఉన్నాము. మరి ఇది ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆధిక్యతను యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించారు. అందునిమిత్తమే ఆయన శిలువ మరణాన్ని పొందాడు, మన పాప భారాలన్నీ మోసుకొని పోయాడు, మనలను అంత మిక్కుటంగా ప్రేమించాడు. మరి దీనిలో ప్రేమ మనకు కనబడుతుంది. తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు, కుమారుడు మనలను ప్రేమించాడు. కాబట్టి ప్రేమ వల్ల మాత్రమే ఇది సాధ్యమైంది. ప్రియులారా, మనమేమి ఒంటరులము కాదు. ఎవరైతే ఒంటరి అని భావిస్తూ మరి క్రీస్తును అంగీకరించి కూడా నాకు ఎవ్వరూ తోడు లేడు అనుకుంటున్నావా? నీవే అసలు క్రీస్తుతోనూ తండ్రితోనూ ఏకమై ఉన్నావు. నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క సహవాసంలో నీవు ఉన్నావు. ఇది ఎంత గొప్పదనేది ఇంకెవరుండాలి నీకు? లోకాన్ని సృష్టించిన సృష్టికర్తే నీ పక్షమున ఉండి నీలో ఉండి కార్యములు నెరవేరుస్తూ ఉంటే ఇక మనుష్యుల గురించి నీవు ఎందుకు వ్యర్థంగా ఆలోచిస్తావు? వారు నాకు తోడు లేరు, వీరు నాకు తోడు లేరు, వారు నిన్ను నన్ను వదిలిపోయారు, వారు నన్ను మోసం చేశారు అని చెప్పి నీవు బాధపట్టే ఎలా, చింతించుటే ఎలా? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సహాయంతో నేను ఏకమై ఉన్నామా అనేటువంటి సత్యాన్ని నీవు నేను ఎల్లప్పుడూ మనస్సునందు జ్ఞాపకముంచుకున్నట్లయితే ఎంతో ధైర్యంతో ఈ లోకాన్ని జయించగలము. మన పక్షమున ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు కదా మనలో ఉండి. మరి అలాంటి గొప్పవాడిని కలిగి ఉండి కూడా చిన్న చిన్న విషయాలకు, ఆర్థిక ఇబ్బందులకు కానీ, ఉద్యోగ సంబంధమైన వాటికి కానీ, వ్యాపార సంబంధమైన వాటికి కానీ, అనారోగ్య స్థితులు ఎందుకు నీవు భయపడుతున్నావు? అవన్నీ నీవు తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు. అడుగు, ప్రార్థన చేయి, నీ యొక్క కోరిక అంతా కూడా సిద్ధింపచేసి నీ ప్రయత్నములన్నీ కూడా సఫలపరిచేటువంటి దేవుడు నీకు నాకు ఉన్నాడు. మరి ఆ ధైర్యంతో ముందుకు సాగిపోదాం. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, యేసయ్య మనందరి కోసం ప్రార్థన చేశాడు. మరొక్కసారి ఆ ఇరవై ఒకటో వచనాన్ని ప్రతి ఒక్కరూ కూడా చదువుకొని దానిని ధ్యానించినట్లయితే యేసయ్య మన కోసము తండ్రి యొద్ద ఆనాడే ప్రార్థన చేశాడు అనే విషయాన్ని మనమందరము గ్రహించగలుగుతాం. దాని ద్వారా మనకు ధైర్యం అనేది వస్తుంది. మనము ధైర్యంతో అడుగులు ముందుకు వేస్తాం, విశ్వాసం ఇంకా పెరుగుతుంది, ఆయన మహిమను మనం ఈ లోకంలో కనపరచగలుగుతాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, శక్తి సంపన్నుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, మరి ఒక నూతన దినాన్ని మాకు అనుగ్రహించావు. నీవైతే కుమారుణ్ణి ప్రేమించావు, కుమారుడి కోసము మమ్మల్ని అంగీకరించావు. కుమారుడు మిక్కుటమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించి ఆయనకు నీవిచ్చిన ఆధిక్యతను మాకు అనుగ్రహించాడు. ఇది ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప మర్మము. ఈ రీతిగా మరి నీవు అట్లాగే నీ కుమారుడు మాతో పాటు ఏకీభవించటానికి పరిశుద్ధాత్మను మాలో పెట్టారు. మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవా, మరి మేము మమ్మల్ని ఈ రీతిగా కాపాడి రక్షిస్తూ ఆదరిస్తూ మరి మమ్మల్ని మీతో పాటు ఏకీభవింపజేసుకున్నందుకే వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ చెవులు ధన్యములైనవి తండ్రి. మరి యేసయ్య మా కోసం చేసిన ఈ ప్రార్థన మా అందరి జీవితాల్లో సఫలమయ్యి మేమందరము కూడా మీతో పాటు ఏకీభవించిన వారమై ఉన్నాము కాబట్టి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ లోకంలో జయించి నీ మహిమను లోకానికి చాటి చెప్పేటట్లు ఆ సామర్థ్యం మాలోంచి బయటకు తీసుకువచ్చి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.